కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్. అభ్యర్థి గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతోంది కాంగ్రెస్ అధిష్టానం. బలమైన నేతను బరిలో దింపిన పీసీసీ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాలోని ఆ పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలకు ఆయా ప్రాంతాల పరిధిలోని ప్రచార బాధ్యతలు అప్పగించింది. టికెట్ ఖరారుకు 5 నెలల ముందు నుండే విస్తృత ప్రచారం కొనసాగిస్తూ వస్తున్న అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి టికెట్ ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల మద్దతును ఆయన కూడా కోరుతున్నారు. మరోవైపు ప్రైవేట్ విద్యా సంస్థలు, వివిధ సంఘాలు ఆయనకు మద్దతు తెలపడంతో గెలుపుపై ఆయన ఆశలు పెట్టుకున్నారు. ఎమ్మెల్సీ నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. ఆయా పార్టీలు ప్రకటించిన అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాత్మక అడుగులు వేస్తోంది కాంగ్రెస్. అల్ఫోర్ట్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నరేందర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించిన పార్టీ గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతోంది. ఇందులో భాగంగా ఈ నియోజకవర్గ పరిధిలోని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు క్యాడర్కు ఆదేశాలు జారీ చేసింది కాంగ్రెస్ అధిష్టానం. ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ వెలువడక 5 నెలల ముందు నుండే ప్రచారాన్ని ప్రారంభించిన నరేందర్ రెడ్డి కాంగ్రెస్ టికెట్ ప్రకటించడంతో దూకుడు పెంచారు. ఆయా జిల్లాల్లో ఎన్నికల కార్యాలయాలను ప్రారంభిస్తూ పార్టీ నేతలు పట్టభద్రుల మద్దతుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, ముఖ్య నేతలను కలుస్తూ మద్దతు కూడగడుతున్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో ఆయన విద్యా సంస్థలు విస్తరించి ఉండడంతో పాటు ఎక్కువ మంది పట్టభద్రులు, ఉపాధ్యాయులకు నరేందర్ రెడ్డి సుపరిచితులుగా ఉన్నారు. విద్యార్థి, యువజన, ఇతర సంఘాల మద్దతు ఎక్కువగా ఆయనకున్నాయి. లయన్స్ క్లబ్, సైక్లింగ్, పాఠశాల, కళాశాల అసోసియేషన్లకు నరేందర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. విద్యారంగంతో పాటు ఇతర సామాజిక సేవా కార్యక్రమాలు సైతం ముందు వరుసలో ఉంటున్నారు. ఇవి నరేందర్ రెడ్డికి కలిసి వచ్చే అవకాశాలు.
నేను ఏదైతే ఇన్ని రోజుల నుంచి మరి తిరిగి గమనించి ఉన్నానో వాటి పట్ల చిత్తశుద్ధితో నేను ఉంటానని చెప్పేసి ఏ ఎమ్మెల్సీ కంటెస్టెంట్ కూడా గతంలో వెళ్ళని ప్రాంతాలకు నేను వెళ్ళడం జరిగింది. మరి పెద్దలు ఏదైనా విషయాలున్నా నన్ను గైడ్ చేస్తూ మరి సరైన మార్గంలో నడిపిస్తూ భారీ మెజారిటీతో నన్ను గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.
కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని ఇద్దరు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇతర కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నరేందర్ రెడ్డి గెలుపు కోసం ప్రచారంలో పాల్గొనే అవకాశాలున్నాయి. సభలు, సమావేశాలకు సంబంధించిన షెడ్యూల్ ఖరారు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సభలు కూడా ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పరిధిలో సుమారు 3.5 లక్షల మంది ఓటర్లున్నారు. ఇందులో ఒక కరీంనగర్ జిల్లాలోనే 69,000కు పైగా ఓటర్లున్నారు. జగిత్యాల జిల్లాలోనూ 34,000 మంది ఉన్నారు. కరీంనగర్లో విద్యా సంస్థలు ప్రారంభించిన నరేందర్ రెడ్డికి ఈ జిల్లాలో విస్తృత పరిచయాలున్నాయి. జగిత్యాల, ఇతర జిల్లాలను అల్ఫోర్స్ విద్యా సంస్థలు విస్తరించాయి. అత్యధిక ఓటర్లున్న ఈ జిల్లాలు నరేందర్ రెడ్డికి కలిసి వచ్చే అవకాశాలున్నాయి. ఈ విద్యా సంస్థలో చదివి ఉన్నత స్థాయికి ఎదిగిన వారితో పాటు సుమారు 1000 మంది సిబ్బంది నరేందర్ రెడ్డి గెలుపు కోసం కొద్ది నెలలుగా కృషి చేస్తున్నారు.
కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి బీజేపీ అభ్యర్థిని ప్రకటించినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ ఎంపిక జరగలేదు. అయినప్పటికీ ఈ త్రిముఖ పోటీలో కాంగ్రెస్ అభ్యర్థి ఏ మేరకు విజయం సాధిస్తారన్న దానిపై ఆసక్తి, ఉత్కంఠ నెలకొంది.